హలో అండి, అందరికీ నమస్కారం. నేనండి మీ Soumya. Welcome back to our channel All Round Clock. ఇవాల్టి వీడియోలో బ్రాస్లెట్లు మనకి ఎక్కువగా అమ్మాయిలకి ఇష్టపడి వేసుకుంటూ ఉంటాం. బ్రాస్లెట్లు గాజులు వేసుకోవడానికి ఇష్టపడిన వాళ్ళు ఇలా ఒక చేతికి బ్రాస్లెట్ వేసుకుని ఇంకో చేతికి వాచ్ కట్టుకుందామని చాలామంది ఇష్టపడుతూ వేసుకుంటూ ఉంటారు. వీటిలో మనము చాలా తక్కువ బంగారుతోనే చేపించుకోవచ్చు ఈ బ్రాస్లెట్లను. నేను ఇప్పుడైతే అన్నీ కూడాను ఫిఫ్టీన్ గ్రామ్స్లో ఉన్నవి వేశాను. ఇంతకుముందు వీడియోస్లో five grams seven to five grams అయితే వేశాను. ఇప్పుడు ఎందుకంటే కొద్దిగా మందపాటిగా ఉంటే మనకి వేసుకుంటే కొద్దిగా సింగిల్ బ్రాస్లెట్ ఒక్కటి వేసుకున్నా కూడాను హెవీ లుక్ ఉంటుంది. అలాగే మనకి బాగా హెవీగా ఉంటుంది, భద్రంగా ఉంటుంది అనే ఉద్దేశంతో అన్నీ కూడాను ఫిఫ్టీన్ టు ఎయిటీన్ గ్రామ్స్ మధ్యలోనే ఉన్నాయి. చాలా చక్కగా ఉన్నాయండి డిజైన్స్ అయితే అన్నీ కూడా హార్ట్ షేప్లో ఉన్నాయి డిజైన్స్ అన్నీ కూడాను. మీకు కూడా నచ్చుతాయని చాలా ట్రెండీ డిజైన్స్ అయితే నేను అప్లోడ్ చేశాను. చాలా బాగున్నాయి, మీకు కూడా నచ్చింటాయి అనుకుంటున్నాను. మీకు కూడా యూస్ఫుల్గా ఉంటుంది అనే ఉద్దేశంతో ఈ బ్రాస్లెట్స్ డిజైన్స్ నేను అప్లోడ్ చేస్తున్నాను. మీకు కూడా ఖచ్చితంగా నచ్చుతాయి అనుకుంటున్నాను. మీ దగ్గర కూడా బ్రాస్లెట్లు ఉన్నట్లయితే ఇలాంటివి కూడా మీరు ఉన్నాయా, ఇలాంటివి ఏమైనా ఉన్నట్లయితే కమెంట్ చేయండి. లేదంటే ఇవి ఇది ఈ బ్రాస్లెట్ డిజైన్స్ అన్నీ మాకు చాలా బాగా నచ్చినాయి అని అనిపించినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలా అలాగే మన ఛానల్లో ఇలాంటి గోల్డ్ జ్యువెలరీ ఐడియాస్ అయితే అన్ని రకాలుగా అన్నీ ఉన్నాయి. మీరు తప్పకుండా ప్లేలిస్ట్ని అయితే చూసి మీకు నచ్చినట్లయితే ఏ వీడియో నచ్చితే ఆ వీడియోలో స్క్రీన్ షాట్ తీసుకొని చేయించుకోవచ్చు. ఇదండి ఇవాల్టి వీడియో. ఈ వీడియో యూస్ఫుల్గా ఉంటుందని నేనైతే అప్లోడ్ చేస్తున్నాను. మీరు కొత్తగా చూస్తున్న వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోతో కలుద్దాము. అంతవరకు టేక్ కేర్, బాయ్.